అందరికీ నమస్తే, welcome to M R Media Telangana. This is Rekha. ఆడి తప్పడంలో కాంగ్రెస్కు మించిన వాళ్ళు ఎవరు లేరు, కాంగ్రెస్కు కాంగ్రెసే సాటి, కాంగ్రెస్కు రారు ఎవరు పోటీ అనేది మళ్ళొకసారి రుజువైందల్లా. తెలంగాణ పల్లెలలో, తెలంగాణ జిల్లాలలో, తెలంగాణ నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, ముఖ్యమంత్రి, మంత్రులు ఎవరు తిరగలేకపోతున్నారు అనేది వాస్తవం. తిరగలేకపోతున్నారు ఎందుకంటే ఆరు గ్యారంటీలు అమలు చేయలేరు. ఆరు గ్యారంటీలకు తర్వాత నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు, ఎన్నో ఎన్నో గొప్పలు వెలికిండ్రు, మేకపోతు గాంభీర్యాలు ప్రదర్శించిండ్రు, కాళ్లకు బల్పాలు కట్టుకొని తిరిగిర్రు, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అయ్యిర్రి అని చెప్పేసి అందరినీ అన్ని వర్గాలను మోసం చేసుకుంటున్న ఇది కాంగ్రెస్ పార్టీ అనేది ఎప్పుడు ఇప్పుడిప్పుడు జనాలకు చాలా అర్థమైతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మూడు నెలలకే అర్థమవుకుంటూ వచ్చింది, ఇంకా అర్థమవుకుంటూ పోతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి నిరసన సెగదాకుతా ఉన్నది ఎక్కడికి పోయినా. అగ్గో గా నేపథ్యంలోనే ఇప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికలలో ముందడికి పోదామని ఆలోచన చేస్తలేదు, డిలే చేసుకుంటూ పోతా ఉన్నది, డిలే చేసుకుంటూ పోతా ఉన్నది రాష్ట్ర సర్కార్. మొన్న చూసినాం కాంగ్రెస్ ఎమ్మెల్యే కోరం కనకయ్యను మొన్న కూడా నిలదీసిండ్రు. మొన్న నిలదీసి ఆ ఏమైంది నువ్వు ఇత్తమన్న హామీలు ఏమైనా ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ వ్యవహారంలో ఏదైతే మీ వాళ్ళకే ఇసుకుంటుర్రు అని చెప్పేసి మహిళలు కోరం కనక కనకయ్య కాంగ్రెస్ ఎమ్మెల్యే కోరం కనకయ్యను అంత నెల అయితే లేదు నిలదీసి ప్రజాక్షేత్రంలో కడిగి పారేసి అంత నెల నెల అయితే లేదు. ఇయ్యల్ల కూడా మళ్ళీ కోరం కనకయ్యకు నిరసన సెగ దాకింది కాంగ్రెస్ ఎమ్మెల్యేకు. ఏ విధంగా నిరసన దాకిందంటే మహబూబాబాద్ జిల్లా గార్ల మండలంలో rampoor high level bridge నిర్మిస్తాము అని చెప్పేసి ఎన్నికలలో హామీ ఇచ్చిండ్రటనుల్లా. ఈ ఎన్నికలలో హామీ ఇచ్చిన నేపథ్యంలో కనీసం ఇటాంకల మరి సూలేదట సూలేదట మొత్తం మీద అసలు అటు వచ్చిన పాపాన పోలేదట. అయితే ఏం చేసిర్రు అక్కడున్న గ్రామ ప్రజలు కానీ మొత్తం మీద ఆ వాళ్ళందరూ నిలదీసిరట. ఎక్కడ నిలదీసిర్రు? munneru vagu మీదనే ఆపిర్రు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోరం కనకయ్యను. munneru vagu మీద ఆపి ఏమైంది నువ్వు ఇచ్చిన హామీ ఏది, ఇప్పటికైనా కనీసం గ్యారంటీ ఉన్న హామీ ఇయ్యి, ఇచ్చిపో, అవరిదాకా ఇడిచిపెట్టేది లేదు, ఏదైతే బ్రిడ్జ్ శాంక్షన్ చేపిస్తానంటిరి మరి ఏమాయే బ్రిడ్జ్ కట్టకపోతే హై లెవెల్ బ్రిడ్జ్ లేదు, ఏ లెవెల్ దో లెవెల్ బ్రిడ్జ్ లేదు, వన్ లెవెల్ బ్రిడ్జ్ లేదు, ఏమైంది సార్ మీ బ్రిడ్జ్ అని చెప్పేసి కాంగ్రెస్ ఎమ్మెల్యే కోరం కనకయ్యను నిలదీసిండ్రు అక్కడ ఉన్నోళ్ళందరూ గార్ల మండలంలోని ప్రజలు munneru vagu మీద. ఒకసారి ఆ వీడియో చూడురు మీరు.
అరే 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 నాకు అసలే
ఇన్నిసార్లు ఇంత ఇంత గొడవ
దానికోసమే హైదరాబాద్ పోయినప్పుడల్లా అలా తీసుకొని పోయి పోరగాళ్ళు కలుస్తూనే ఉన్నాం. అదే అవుతుంది. మీరు
పోయిన ఎలక్షన్లో ఏదైతే
రైట్, మొత్తం మీద ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడ్డోళ్ళు ప్రజల కోసం పనిచేయాలి, ప్రజలలో తిరగాలి, ప్రజల హక్కుల కోసం పోరాటం చేయాలి, లేకపోతే ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి, మెయిన్గా ప్రజలకు రక్షణ కల్పించాలి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రం సీన్ రివర్స్ ఉన్నది. కా ఎమ్మెల్యేలు ప్రజలకు పోతే ప్రజల నుంచి వీళ్లకు రక్షణ కల్పించడానికి పోలీసు ప్రొటెక్షన్ అరేంజ్ చేసుకోవాలి పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అంత చక్కదనంగా ఉన్నది కాంగ్రెస్ పాలన అని చెప్పేసి జనాలు ముక్కు మీద ఏలేసుకుంటా ఉన్నారు. ఏం చెప్పిర్రంటే ఎన్నికలలో వచ్చినప్పటికీ వచ్చినప్పుడు మహబూబాబాద్ జిల్లా గార్ల మండలంలో ఏదైతే రాంపురంలో హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మిస్తామని చెప్పేసి ఎన్నికల హామీ ఇచ్చిండట. ఎన్నికలప్పుడు హామీ ఇచ్చిండట. మరి ఎన్నికలప్పుడు ఇత్తివి ఇప్పుడు మర్చిపోతాం అనుకున్నావా సారు ఏమాయ అని చెప్పేసి వాళ్ళు మర్చిపోతారా నల్లా? మర్చిపోరు కదా. అందుకనే ఆయన ఇచ్చిన హామీ ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ ఎమ్మెల్యే koram kanakaiah ఇచ్చిన హామీ మేరకు ఎన్నికల సమయంలో మీరిచ్చిన హామీ మేరకు ఆ హామీ నిలబెట్టుకోవాలి. అన్ని తుస్సు హామీలేనా, అన్ని తోకపటాకలేని హామీలేనా అని చెప్పేసి నిలదీసే వరకల్లా పోలీసు ప్రొటెక్షన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏర్పడ్డది. అక్కడ బ్రిడ్జ్ నిర్మిస్తామని చెప్పిర్రట ఎన్నికలలో. నిజంగా ఎన్నికలలో ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేసిండ్రోళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? ఆరు గ్యారంటీలలో ఒక ఫ్రీ బస్సు పెట్టిండ్రు. ఆ ఫ్రీ బస్సు వల్ల కూడా నానా అవస్థలు పడాల్సిన అవసరం ఏర్పడ్డది. నానా అవస్థలు జుట్లు పట్టుకొని కొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. రైట్, మొత్తం మీద కాంగ్రెస్ ఎమ్మెల్యే కోరం కనకయ్యకు మహబూబాబాద్ జిల్లా గార్ల మండలంలో నిరసన సెగ దాకింది. ఆ నిరసన సెగ ఎందుకు దాకింది అని అంటే బ్రిడ్జ్ నిర్మిస్తామని చెప్పిండ్రు, ఏమాయ హై లెవెల్ బ్రిడ్జ్ ఏడవాయ ఎన్నికల సమయంలో చెప్పినావు, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ ఉత్తి మాటలేనా అని చెప్పేసి ఉత్తి మాటలు చెప్పే కనకయ్య సారు ఆ తెలంగాణలో ఏమైపోయినరు అని చెప్పేసి నిలదీసిండ్రు. munneru vagu మీద ప్రజలు ఆపి కాంగ్రెస్ ఎమ్మెల్యే కోరం కనకయ్యను. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.